जय धनलक्ष्मि नमो वरलक्ष्मि नमो जयलक्ष्मि दया कलिते जय शुभलक्ष्मि दया गुणवैभवलक्ष्मि जले जकरे महिते।
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. సో నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేస్తున్నామన్నమాట. సో అందరికీ పేరు పేరున వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అండ్ నేనైతే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచాను. ఫోర్ ఓ క్లాక్కి లేచి ఇలా పొయ్యి అంతా క్లీన్ చేసేసుకొని చక్కగా దండం పెట్టుకొని ఇంకా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. అన్నట్టు మీరు కూడా వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారా? చేసుకుంటే నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి, మాట్లాడుకుందాం. అండ్ ఇంకా అసలు ఈ వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం సెకండ్ ఫ్రైడే రోజు చేసుకుంటారనమాట. పౌర్ణమికి ముందు ఫ్రైడే చేసుకుంటారనమాట. సో అలానే మేము చేసుకుంటున్నాము ఈసారి. అండ్ నేను వంటలన్నీ కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను, ఎందుకంటే చాలా హడావిడి అయిపోతుంది, పూజకి టైం పడుతుంది. అండ్ మళ్ళీ నేను రెడీ అవ్వాలి, మళ్ళీ అమ్మవారికి కూడా నగలు వేయాలి, అంతా రెడీ చేయాలి కాబట్టి సో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఈరోజు అయితే నేను అమ్మవారికి చక్కెర పొంగల్ చేశాను, కానీ అది చక్కెరతో చేయలేదు, బెల్లంతో చేశానన్నమాట. నాలాగా మీరు కూడా చక్కెర పొంగల్ని బెల్లంతో చేసి చక్కెర పొంగల్ అని అంటారా? మీరు ఇలా చేస్తే ఏమంటారో నాకు కమెంట్ చేయండి. సో కమెంట్లో మాట్లాడుకుందాం. అండ్ ఇంకా నేనైతే వడలు ఇలా స్టెయినర్ యూస్ చేసి వేస్తున్నాను అనమాట. సో కాన్ఫిడెంట్గా వేయచ్చు, అది తొల్లుతుందన్న భయం లేకుండా. సో నా నేను నాకు ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ గుగ్గిళ్ళు చేసేస్తున్నాను, చాలా ఫటాఫట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈరోజు అయితే కట్టు పొంగల్ కూడా చేస్తున్నాను నేను, అమ్మవారికి ఇష్టం కదా అందుకని. ఇంకా మీరు కూడా నాలాగా ఇలా చాలా ఈజీ మెథడ్ వెతుక్కుంటారా? నేనైతే ఎంత ఈజీ వే ఉంటే అంత ఈజీ వేలో చేయడానికి ట్రై చేస్తాను. Because నేను కష్టమైన పనులన్నీ పెట్టుకోను ఇంత పనున్న రోజు. అండ్ ఇక్కడ ఒకసారి నేను అన్ని వంటలు చే వచ్చాయా అని చెక్ చేసుకుంటున్నాను. ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నాను నేను లిస్ట్. ఆ లిస్టును ఫాలో అయిపోవడం చాలా ఈజీ. ఎప్పుడైనా మీరు మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా.
ब्राह्मीं च वैष्णवीं भद्रां षड्भुजां च चतुर्मुखां त्रिनेत्रां च त्रिशूलां च पद्मचक्रगदाधरां पीताम्बरधरां देवीं नानालङ्कारभूषितां तेजःपुञ्जधरां श्रेष्ठां ध्यायेद् बालकुमारिकाम्।
लक्ष्मीरूपेण विष्णोर्हृदयमव्ययम् विष्णुमानन्दमध्यस्थं ह्रीं।
నేను చేసిన వంటలన్నీ కూడా ఒకసారి మీతో కూడా చూపిద్దాం అనిపించింది, అందుకనే చూపిస్తున్నాను. పులిహోర, వడ, గుగ్గిళ్ళు, బెండకాయ కూర, చక్కెర పొంగలి, ఇంకా దద్దోజనం, కట్టె పొంగలి, ఇంకా బీరకాయ పచ్చడి అండ్ ఇంకా ఇలా రైస్ కూడా పెట్టేశామన్నమాట. అండ్ నేనైతే పూజ స్టార్ట్ చేద్దామని ఇంకా లక్ష్మీదేవిని ఇంకా వినాయకుడిని ఇద్దరిని చేసేసుకుంటున్నాను. అక్కడ మా అత్తయ్య గారు కూర్చొని నాకు చెప్తున్నారనమాట. సో మేమైతే ఇట్లా ఫాస్ట్గా స్టార్ట్ చేసేసాము. అంటే మేము లెవెన్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ చేసాము పూజ. మా అత్తయ్య గారు చెప్పారనమాట ఆ టైంలోనే స్టార్ట్ చేయాలని. సో మేమైతే అదే టైం ఫాలో అయ్యాము. అండ్ కొంతమంది ఈవినింగ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. మేమైతే ఇట్లా మా అత్తయ్య గారు చూస్తారు టైము, సో చూసి నాకు చెప్తారనమాట ఈ టైంకి చేయాలి అని. నేను ఆ టైంకి అంతా రెడీ అయ్యి ప్రిపేర్ చేసుకొని ఉంటానన్నమాట. ఆ టైంకి అయితే మేము స్టార్ట్ చేసేస్తాము పూజ. ఇంకా కలసం అవన్నీ పెట్టేసుకొని ఇంకా ఆ టైంకి స్టార్ట్ చేసేసి, అండ్ నేనైతే అమ్మవారిని ఆహ్వానిస్తున్నాను పీటని అదంతా పట్టుకొని. కలసం పూజ కూడా అయిపోయింది ఇక్కడ మాది, మీరు చూసుకుంటే. అండ్ మీరు కూడా ఇలానే చేస్తారా, లేదంటే మీరు యూట్యూబ్లో పెట్టుకొని చేస్తారా? నేనైతే యూట్యూబ్ కూడా ప్రిఫర్ చేస్తాను ఏదైనా సాంగ్స్ కోసం అని, ఆరతి సాంగ్స్ అలా. సో ఇక్కడ వస్త్రం వేస్తున్నాను అనమాట నేను వినాయకుడికి. సో అలా వస్త్రం వేస్తారు కదా, పత్తితోనే పత్తి దండ తెస్తాము, అందులో వాళ్ళు వస్త్రం కూడా ఇస్తారనమాట. మేమైతే అదే వస్త్రం యూస్ చేస్తున్నాము, ఎందుకంటే పత్తితో చేసింది వెయ్యాలి కాబట్టి అదే వేస్తామన్నమాట. లేకపోతే అర్జెంట్ అయితే మనం ఒత్తితో కూడా గంధం కలిపి ఇలా చేసుకొని వెయ్యొచ్చు అనమాట పత్తితో. నేను అప్పుడప్పుడు అలా కూడా వేస్తూ ఉంటాం మేము ఇంట్లో. అండ్ అమ్మవారికి తాంబూలం కూడా పెట్టేస్తున్నాం ఇక్కడ మేము. వినాయకుడికి నైవేద్యం పెట్టేసి అమ్మవారికి కూడా తాంబూలం పెట్టేస్తున్నాము. వినాయకుడికి అయితే ఎప్పుడూ బెల్లమే పెడతాం మేము, ఎందుకంటే వినాయకుడికి బెల్లం ఇష్టం కాబట్టి బెల్లం నైవేద్యం ఫస్ట్ పెడతాము. తర్వాత ఇంకా వినాయకుడికి కూడా ఒక తాంబూలం పెట్టి అమ్మవారికి చీర, జాకెట్ ఇంకా అన్నీ తాంబూలం పెట్టేస్తాము అన్నమాట. అలా పెట్టేస్తాము. ఆ చీర మట్టుకి ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళే కట్టుకుంటారు మోస్ట్లీ. నే మేము కూడా అలానే చేస్తాము. మీరు ఇలానే చేస్తారా? చేస్తే నాకు కమెంట్స్లో తెలియచేయండి. అండ్ ఇంకా కథ స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇక్కడ మా అత్తయ్య గారు అయితే కథ స్టార్ట్ చేశారు.
వరములన్నీ నిన్ను వెంట పెట్టుకుని ఎవరి ఇంట దీపాలు పెట్టమని అడుగుతున్నవే నాల బొమ్మ సిరుల రాణి నీ చేయి పట్టి శ్రీహరిగా మారునని రాసి.
అన్నట్టు ఈ వరలక్ష్మి వ్రతం ఎందుకు చేస్తారో తెలుసా మీకు? పార్వతీదేవికి శ్రావణ మాసం అంటే చాలా ఇష్టమంట. అందుకనే వెళ్ళి దేవా ఏదైనా వ్రతం ఉంటే చెప్పండి, స్త్రీలందరూ కూడా ఏదైనా వ్రతం చేసుకుంటే బాగుంటుంది ఈ మాసంలో అని అడిగితే ఆ శివుడే చెప్పాడంట, అది వరలక్ష్మి వ్రతం. స్త్రీలందరూ చేస్తే కూడా వాళ్ళ సంతానం బాగుంటుంది, వాళ్ళ ఆర్థికంగా పరిస్థితులు బాగుంటాయి, వాళ్ళు సుఖ సంతోషంగా ఉంటారు, చల్లగా ఉంటారు అని ఆ శివుడు పార్వతీదేవికి చెప్పాడంట. అప్పటి నుంచి మనమందరం ఈ వ్రతం చేసుకు శ్రావణ మాసంలో రెండో శుక్రవారం అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతం ఆచరించాలి అని చెప్పారన్నమాట. ఇది నాకు తెలిసిన స్టోరీ అండి. మీకు కూడా ఇలా ఏమైనా స్టోరీస్ తెలుసా? మీకు కూడా ఇలాంటివి ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నాయా? ఉంటే నాకు కమెంట్ చేయండి. మీ స్టోరీస్ కూడా నేను తెలుసుకుంటాను, తెలుసుకొని నేను కూడా నా నాలెడ్జ్ని డెవలప్ చేసుకుంటాను ఇంకా.
అప్పుడు ఇట్లా చెప్ప వరలక్ష్మి వ్రతం ఈ విధంగా చెప్పదగిను. మగధ దేశంలో కుండినమున ఒక పట్టణం కలదు. ఆ పట్టణంలో బంగారు ప్రాకారములతోను బంగారు గోడలు గల ఇండ్లతోడను కూడి ఉండెను. అట్టి పట్టణమునందు చారుమతి అయిన ఒక బ్రాహ్మణ స్త్రీ కల. ఆమె భర్త మూర్తి దేవునితో సమానంగా తలిచి ప్రతిదినము ఉదయం మేల్కాంచి స్నానము చేసి పుష్పంతో భర్తకు పూజ పిదప అత్తమామలకు అనేక విధముల ఉపచారం చేస్తుంది. ఇంటి పనులు చేసుకుని గయ్యాళి కాక మితంగా ప్రియముగా భాషించుచుండెను. ఇట్లుండ అమ్మ ఆ వ్రతం యందు వరలక్ష్మికి అనుగ్రహం కలిగి ఒకనాడు స్వప్నంలో ప్రసన్న చారుమతి, నేను వరలక్ష్మి నీ యందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమ ముందుగా వచ్చి ఇచ్చేదను. మేల్కొను. చారుమతి మేల్కొనగా చూసిన ఆ రాజ్యంలో వరముల చేత వరలక్ష్మిని పూజించిరి. జయమంగళం, నిత్య శుభమంగళం. ఏ విధిని పూజ చేయవలెనో చారుమతి అడిగిన. శ్రావ్యము గాని ఏమి మానం అంటే శ్రావ్యము గానంటే శ్రావణ మాసం. శ్రావ్యము గాని ఏమి మాసమున, ఏమి పక్షమున, ఏ వారమున, ఏ పొద్దున శ్రావణ మాసాన శుక్ల పక్షమందు శుక్రవారం నాడు మునిమాపున అంటే పొద్దున కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా పంచకర్మలు తెచ్చి బాగా నన్ను నిలిపి భక్తితో పూజించమని చెప్పాను. చారుమతి లేచి ఆ శయ్యపై కూర్చుండి బంధువులను పిలిచి బాబుగా స్వప్నమున శ్రీ మహా రాజనం ముత్యాల నీరాజనం భక్తి ముత్యాల నీరాజనం. చెక్కిళ్ల కాంతితో క్రిక్కిరిసి అలరారు మా తల్లి ముంగురులకు నీరాజనం. రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలం చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం. అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం.
తీసేయాలా కర్పూరం?
దహరాన కనిపించు ఇనమందు మనిపించు ఇనబింబ మనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం. నిండైన నీరాజనం, భక్తి నిండైన నీరాజనం. తేట పిల్లల ఊరే గాలి కల్లల నాడు మా తల్లి కురులకు నీరాజనం. నీలాల నీరాజనం, భక్తి భావాల నీరాజనం. జగదేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి రూపనకు నీరాజనం. నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం. మూడోది గంట కుండలు.
సుఖీ భవ అన్నారు దేవతలంతా సుమంగళై పండాలి జన్మంతా.